జగన్ మాటల్ని ఇంకా నమ్మాలా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏమన్నాడు?
రెండు ఫ్యాన్లు తిరగచ్చు, దాదాపుగా పదహారు గంటలు పదహైదు గంటలు టీవీ చూడొచ్చు, దాదాపుగా రెండు మూడు లైట్లు ఉండొచ్చు. అంతా కలిపి దాదాపుగా రెండు వందల యూనిట్ల వరకు ఇబ్బంది లేకుండా మీరు ఎన్ని చేసినా కూడా నూట యాభై యూనిట్లు దాటవు. మీకు చెప్తా ఉన్నా, రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.
మరి అధికారంలోకి వచ్చాక ఎందుకీ కరెంటు షాకులు?
ఇంట్లో ఫ్యాను, రెండు బల్బులు అంతే, ఎక్కువ వాడం. పదహారు వందల డెబ్బై వచ్చింది, వెయ్యి రూపాయలు అదనం వచ్చింది. పది అదనపు ఛార్జీలు వచ్చేసి రెండు వందలు వస్తుంది.
కాల్చేది కొంచెం అయినా దానికి ఇంకొంచెం ఎగస్ట్రాలు వేసి కడుతున్నారు.
ప్రతి నెల మా ఇళ్లలో వచ్చేది కరెంటు బిల్లు సగటు మనిషికి ఎనిమిది వందల రూపాయలు ఇస్తే మాకు చాలా ఎక్కువ. ఎనిమిది వందల రూపాయలు అంటే ఐదు వేల రూపాయలు కరెంటు బిల్లు వచ్చింది. ఏ విధంగా మేము కట్టాలి?
సరే, ఎనిమిది వేలు అట్లా వస్తే కరెంటు బిల్లు ఏ విధంగా కడతాం? మేమైనా వాటిలో కూలి పనులు చేసుకునే వాళ్ళమే. ఈ విధంగా వస్తే తినాలా లేకపోతే తినకుండా కరెంటు బిల్లులు కట్టుకోవాలా?
చూశారు కదా, మాటలతో మభ్యపెట్టి మిమ్మల్ని మోసం చేసిన ఈ జగన్ని ఇంకా నమ్ముతారా? రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినవి చెయ్యనోడు రెండు వేల ఇరవై నాలుగులో చెప్పేవి చేస్తాడా? ఇంకా చాలు జగన్, జరుగు జరుగు.
జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.